నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ వచ్చేసేసరికి వంకాయ మటన్ అన్నమాట. వంకాయ మటన్ చూడండి ఎంత బాగుందో వంకాయ మటను. అలాగే దీనిలోకి వచ్చేసి చికెన్ పులుసు అనమాట. చికెన్లో వచ్చేసి చికెన్ గుండెకాయలు, రాతి గుండెకాయలు కూడా అయితే ఉన్నాయన్నమాట. రాతి గుండెకాయలు అయితే ఇప్పుడు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. దీంట్లోకి వచ్చేసి వైట్ రైస్ అనమాట. వైట్ రైస్ దీంట్లోకి ఒక రవ్వ మనము వంకాయ మటన్ అయితే వేసేసుకుందాము. ఇది టేస్ట్ చూసిన తర్వాత మీకు మళ్ళీ చికెన్ పులుసు ఎలా ఉందో చెప్తాను. ఫస్ట్ వంకాయ మటన్ కలుపుకొని తిందాము. కాలిపోతుంది. వంకాయ మటను తినింటే కానీ తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ముక్క చూడండి మెత్తగా ఉడికిపోయింది. సూపర్ సూపర్ వంకాయ మటన్ నిజంగా అదిరిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి చికెన్ పులుసు అయితే వేసుకున్నాము. చూడండి, రాతి గుండెకాయ అంటారు మా పక్క కడపలో అయితే. ముక్కిన గుండెకాయ, రాళ్ళ గుండెకాయ, రాతి గుండెకాయ అనేది అంటారు. ఇది ఎప్పుడన్నా తినింటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నిజంగా అయితే చికెన్ పులుసు అదిరిపోయింది. అలాగే మీరు ఈరోజు ఏం తిన్నారు ఏంటనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి వంకాయ మటను, అలాగే చికెన్ పులుసు అనమాట. వైట్ రైస్ లెక్క అయితే అదిరిపోయింది. ఈరోజు మధ్యాహ్నం భోజనం అయితే ఇలా జరిగిపోయిందన్న. ఓకే అన్న, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.